Ashu Reddy ఈ అమ్మాయి గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. యాంకర్గా పలు ఇంటర్వ్యూలతో బాగా పాపులర్ అయింది. ముఖ్యంగా టాలీవుడ్ సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మతో చేసిన ఇంటర్వ్యూతో బాగా పాపులర్ అయింది అషు. దాంతో ఈ అమ్మాయి పేరు బాగా వైరల్ అయింది. రామ్ గోపాల్ వర్మతో బోల్డ్గా ఇంటర్వ్యూ చేసి పాపులర్ అయింది అషు. ఆ క్రేజ్తోనే బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. బిగ్ బాస్లో తనదైన ఆటతో పాటు అందాలతోనూ ప్రేక్షకుల్ని మెప్పించింది. అషు రెడ్డి కొన్ని సినిమాల్లో కూడా నటించింది. కాగా అషు సోషల్ మీడియాలో ఒక సెన్సేషన్ అనే చెప్పాలి. అషు కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసింది, కానీ హీరోయిన్గా మాత్రం చేయలేదు. ఇక బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తరువాత అషుకి సినిమా ఆఫర్స్ వస్తాయని అంతా అనుకున్నారు. కానీ ఆమెకు అంతగా అవకాశాలు రాలేదు. బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తరువాత అషు వరుసగా షోలు చేస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ప్రస్తుతం పలు ఇంటర్వ్యూలు చేస్తూ బిజీగా కూడా ఉంది. అలాగే సోషల్ మీడియాలో రెగ్యులర్గా తన ఫోటోలను షేర్ చేస్తూ అలరిస్తుంది అషు. ఇదిలా ఉంటే తాజాగా ఫ్యామిలీ స్టార్స్ అనే షోలో తన తల్లితో కలిసి హాజరయ్యింది. ఈ షోలో తన తల్లి దగ్గర ఎమోషనల్ అయింది అషు. తాను ఒక ఇంటర్వ్యూ చేయడం వల్ల తన తల్లి బాధపడిందని, తనని బాధ పెట్టినందుకు క్షమించాలంటూ ఎమోషనల్ అయింది. ఇందుకు సంబంధించిన ప్రోమోని విడుదల చేశారు. అయితే అషు తప్పు చేశానంటూ ఎమోషనల్ అయింది ఆర్జీవీ ఇంటర్వ్యూ గురించి అని నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు. తన గ్లామర్తో ఎంతగానో పాపులర్ అయిన అషు ఆర్జీవీతో ఇంటర్వ్యూ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఇంటర్వ్యూ చాలా బోల్డ్గా ఉంటుంది. అలాగే కాస్త బోల్డ్గాను మాట్లాడుకుంటారు ఈ ఇంటర్వ్యూలో. ఈ ఇంటర్వ్యూపై అప్పట్లో చాలా విమర్శలే వచ్చాయి. ఇప్పుడు అషు ఆ ఇంటర్వ్యూ గురించే మాట్లాడిందని నెటిజన్స్ కమెంట్ చేస్తున్నారు. కొంతమంది అయితే అయిపోయిన దాని గురించి ఇప్పుడెందుకు బాధపడ్డం అంటూ కూడా కమెంట్ చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీరేమంటారో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సినిమా సంగతుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.